సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో తల్లి, ఇది నువ్వు చూసావంటే తప్పకుండా విను. రేపు నువ్వు ఎదురు చూసే ఒక మంచి వార్త వింటూ నీ కోరిక అనేది తీరుతుంది బిడ్డ అని చెప్పి ఒక మంచి సందేశం తీసుకొచ్చారు. అది ఏంటి, ఏం చెప్పబోతున్నారని మన సాయినాథుని మాటల్లోనే విందామా బిడ్డ? నీ కోసం నువ్వు ఆశపడ్డ విషయం రేపటికి తీరబోతుందమ్మా. కానీ నీ మనసులో ఏముందో తెలుసా చెప్పనా? నాకు ఏదీ జరగదు, నేను దురదృష్టవంతురాలిని, నా జీవితంలో కష్టమే ఉంది, నా మనసులో దిగులే ఉంది అని అంతా వ్యతిరేకంగా ఉన్నావు. అది ఎందుకు తల్లి చెప్పు? నేను మంచిదాన్ని కాదు, నేను పాపిని అనుకుంటే అలానే జరుగుతుంది. నువ్వు ఎవరికి అన్యాయం చేయవు కదా, అలాంటప్పుడు ఎందుకు నీకు దిగులు? నిన్ను నా బిడ్డగా అనుకుంటున్నాను, నీ కోసం ఏదైనా చెయ్యాలని వచ్చానమ్మా. కానీ నీ కష్టాలను తలుచుకొని అదే పెద్దది, అదే పెద్ద సమస్య అనుకుంటూ బాధపడిపోతున్నావు. ఏదైతే నువ్వు అనుకుంటున్నావో అదే జరుగుతుంది తల్లి. కాబట్టి ఇవన్నీ కాదు, నా బాబా ఉన్నారు నా కోసం, అన్నీ చేస్తారు అని వ్యతిరేక ఆలోచనలు మూటగట్టి విసిరి పడేసి నా మీద నమ్మకం ఉంచు. నీ గెలుపు కోసం నువ్వు ఏం చేయాలో అది గట్టిగా చెయ్యి. అప్పుడే నీ జీవితం మంచి మంచి దారిలో పడుతుంది. ఇంకొక విషయం, ఎవరైనా సరే, అది గురువైనా, తల్లిదండ్రులైనా, స్నేహితులైనా, బంధువులైనా, ఎవరి దగ్గరైనా సరే వీటి గురించి వాటి గురించి అని దేని గురించి వాదించకు. వివాదం, వాగ్వాదం వద్దు. ఒక తప్పుగా అవుతుంది, ఒకటి తప్పుగా అవుతుంది, లేదంటే చెడుగా అయిపోతావు. ఏదైనా సమస్య రావచ్చు. అవును తల్లి, స్నేహితులతో, బంధువులతో, గురువుతో, ఎవరితో అయినా సరే ఒకరి దగ్గర కూడా ఎక్కువ మాటలు అనేది వద్దు. వాగ్వాదం అనవసరం, వాదన వద్దు బిడ్డ. అలా అని నిన్ను నువ్వు తలదించుకొని కిందకి వెళ్ళమని లేదు, దూరంగా ఉండు. ఏ సమస్య వచ్చినా కొంచెం దూరంగా, ఆ సమస్య రాకుండా ఉండాలంటే ఏం చేయాలి? కొద్దిగా మౌనంగా, ఓపికగా ఉండాలి. అవతలి వాళ్ళు నీ గురించి ఏమనుకుంటున్నారో తెలుసుకుని మాట్లాడు. నిన్ను ఇష్టపడి నీ మంచి కోరేవారి గురించి ఏమైనా మాట్లాడవచ్చు. కానీ కొందరు నీతో మంచిగా మాట్లాడినట్లు నటించే నీ వెనకాల ఏదేదో మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళ గురించి తెలుసుకో తల్లి.
నీ గురించి మనసులో చెడుగా తలుస్తూ ఉంటారు. అలాంటి వారు నీకు వద్దమ్మా. అసలు వారి గురించి ఆలోచించకు. వారికి వీలైనంత దూరంగా ఉండు, శాశ్వతంగా కూడా దూరంగా ఉండు. నిన్ను వద్దు అనుకున్న వారు నీకు కూడా వద్దు. నువ్వు కావాలి అనుకుని నీకు దూరంగా ఉండలేని వారికి నువ్వు అస్సలు దూరం కావద్దు బిడ్డ. మంచి చేసేవారికి మంచి చేయడం సహజం. కానీ ఎవరైతే చెడు తలపెట్టినా సరే మంచి కోరుతూ మంచి జరగాలి అని కోరుకునేవారు అద్భుతం. అలాంటి అద్భుతమైన ఉత్తముల్లో నా బిడ్డవైన నువ్వు ఉండాలి బిడ్డ. నీకు చెడు చేసిన వారికి చెడు చేయగలిగే ఒక సందర్భం దొరికినా కూడా వాళ్ళకి వాళ్ళని నా బాబా చూసుకుంటారులే అని వదిలేస్తావు. అలాంటి మంచి గుణం ఉన్నది నీకు. అందుకే నా ఆశీర్వాదం నీకు దక్కింది. కావున నువ్వు కోరిన కోరికలన్నీ నీ దగ్గర చేరుస్తాను. బలంతో సాధించేదానికంటే మౌనంగా ఓపికతో సాధించేది గొప్ప. ఓపికతోనే కాలం దాటేసి అంటే సంతోషమైన జీవితం నీకు ఉంటుంది. ఓపికగా ఉండి ఆ కాలం దాటాలి తల్లి. గెలుపు నీ సొంతమవుతుంది బిడ్డ. జరిగిందంతా తలుచుకొని బాధపడవద్దు. నీకు ఏ మంచి జరగాలనుకుంటున్నావో దాని గురించి మాత్రం తలుచుకో. చెడు గురించి తలుచుకొని బాధపడవద్దు. అన్ని ఓటములు కలిస్తే విజయంగా మలుచుకునే ధైర్యం నీకు ఇస్తాను. మౌనంగా ఉన్న బానిసత్వం కంటే ఆపదతో కూడిన స్వతంత్రం మేలు కదా. ఆత్మాభిమానంతో నీ జీవితాన్ని జీవించు బిడ్డ. నువ్వు ఎవరి దగ్గర బానిసత్వంగా ఉండవద్దు అనేది నా ఆశ తల్లి. ఒక మనిషిని ఎదగగలిగే శక్తి తమ ఆలోచనలకు మాత్రమే ఉంటుంది. కావున నీ ఆలోచనలు గొప్పగా ఉండాలి, అనుకూలమైనవిగా ఉండాలి, ధర్మంగా ఉండాలి, న్యాయంగా ఉండాలి. అలా ఉండేలా నువ్వే చూసుకోవాలి. కాబట్టి నీ బాబా చెప్పిన మాటలన్నీ నువ్వు గుర్తుంచుకో. నీతో ఎల్లా వేళలా నేను నీకు తోడుంటాను. నీ సాయి నీతో తోడుండగా నీకు భయం ఎందుకు తల్లి? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.